ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే వి జయభాస్కర్ని స్థానానికి ఈరోజు నేను అభ్యర్థిగా నియోజక అభ్యర్థిగా నియమించడం జరిగింది ఇప్పుడు పంచాయతీ వారుగా హిందూపురం మొత్తం హిందూప్రమత్త ఆసూనేసి పంచాయతీ వారుగా ప్రచారంలో పెద్దరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న జట్టులో అన్నికాటికీ పంచాయతీ వారుగా కోయినాను అక్కడక్కడ కూడా బాగా ప్రచారం అవుతుంది మరి జనం అక్కడ ఉండే ప్రజలు మన పట్ల ఆసక్తికరంగా ఉన్నారు మన పెద్దలు మన నియోజకవర్గంలో ఉండే పెద్దలందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలందరూ కూడా ఏ రోజు కూడా ఈరోజు మన జిల్లాకు ఒక ఆడకుతో వచ్చింది అని అందరూ కూడా ఆప్యాయతగా సొంత వాళ్ళ ఇంటికి ఒక అక్కవారిగా చెల్లెవారిగా చూసుకోవడం జరుగుతుంది అన్ని కాటికి నాకు స్పందన బాగుంది నాకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఆశీర్వాదంతో జన ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం నాకు